హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం చూడబోయే వీడియో లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఈ మధ్యకాలంలో చూసారంటే లోన్లు ఎక్కువగా తీసుకుంటున్నారు. దేనికోసం అంటే ఒక ఇల్లు కొనడానికి. ప్రతి ఒక్కరికి ఇది డ్రీమ్గానే అయిపోయిందండి. అద్దెళ్ళల్లో ఎన్ని రోజులు ఉంటాం, రెంట్ ఎంత అని కడతాము, ఈ రెంట్ కట్టేది మన ఈఎంఐగా కట్టుకొని చక్కగా లోన్ తీసుకున్నట్లయితే మనకు ఒక సొంత ఇల్లు అయిపోతుంది, హ్యాపీగా ఉండొచ్చు. తిన్నామో తినలేదో, చిన్నదో పెద్దదో మన ఇన్కమ్కి తగినట్లు ఎవరు మనల్ని అడిగే వాళ్ళు లేరు, హాయిగా ఉండొచ్చు అని తీసుకోవడం స్టార్ట్ చేశారు. మోస్ట్లీ లోన్లకే వెళ్తున్నారండి. మనం డబ్బులు దాచిపెట్టి తీసుకోవచ్చు కదా అనుకుంటే ఎప్పటికి మనం అంత అమౌంట్ దాచిపెట్టేది, దాచిపెట్టే లోపు అది దాని యొక్క వాల్యూ పెరిగిపోయింది, ఇంకా ఎక్కువ అయిపోయిద్ది. అప్పుడు ఎక్కడి నుంచి తెస్తాం? అందుకని ఈ దాచిపెట్టడాలు ఇవన్నీ వద్దు. రిజిస్ట్రేషన్కి వాటికి మాత్రం మనీ దాచిపెట్టుకొని మిగిలింది లోన్కి వెళ్ళిపోదామని చెప్పేసి మిడిల్ క్లాస్ వాళ్ళందరూ చాలామంది లోన్లు తీసుకొని ఇల్లు తీసుకుంటున్నారండి. ఇల్లు తీసుకోవడం ఓకే, ఇల్లు తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే అమ్మయ్య హ్యాపీగా మన ఇంట్లో ఉండొచ్చు అని చెప్పేసి ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఇయర్స్ వరకు లోన్ వేసుకుంటున్నారు. అంటే వాళ్ళ సర్వీస్ని బట్టి, చిన్నపిల్లలు అనుకోండి థర్టీ ఇయర్స్ వరకు కూడా వేసుకుంటున్నారు. ఇక ఈ థర్టీ ఇయర్స్ మెల్లగా కట్టుకోవచ్చులే అని చెప్పేసి ఇల్లు రాగానే హ్యాపీగా అందులో ఉంటూ ఉంటారు. ఇక్కడ వీళ్ళు ఒక విషయం మర్చిపోతున్నారు, థర్టీ ఇయర్స్ మనం కడితే ఎంత అవుతుందని. అవన్నీ డీటెయిల్డ్గా మీకు చెప్తాను. చాలామంది ఇల్లు తీసుకోవాలనుకుంటారు కదా, అసలు చాలా విషయాలు మనకు తెలియకుండానే మనం లోన్కి వెళ్ళి తీసుకుంటూ ఉంటాం. మనం దీనివల్ల లాభం పొందుతున్నామా నష్టం పొందుతున్నామా అంటే చాలా నష్టపోతున్నామండి. లాభం కూడా పొందొచ్చు, అయితే దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి, అవి ఏంటని మనం తెలుసుకోవాలి. ఈ విషయాలన్నీ మీకు డీటెయిల్డ్గా ఇందులో నేను చెప్తాను. వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల వీడియో మంచిగా రీచ్ అయ్యిద్ది, సరేనా? కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియో చూద్దాం మనం. ఇలా వెళ్ళేసి తీసుకుంటూ ఉంటారు. తీసుకున్న తర్వాత అదే థర్టీ ఇయర్స్ అని చెప్పాను, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అని చెప్పాను కదా, దానికి ఎక్కువైపోయిందండి. ఇప్పుడు ఒక ఫార్టీ ల్యాక్స్ పెట్టి మనం తీసుకుంటాం. కొంతమంది ల్యాండ్ తీసుకుంటారు, కొంతమంది ఈ ల్యాండ్ తీసుకొని ఇది ఇచ్చి మళ్ళీ ఇల్లు కట్టి ఇవన్నీ ఎందుకు, ఏదో ఒక అపార్ట్మెంట్ అయినా పర్వాలేదు ఫార్టీ ల్యాక్స్లో వస్తే చాలని చెప్పి తీసుకుంటూ ఉంటారు. తీసుకున్న తర్వాత ఫార్టీ ల్యాక్స్ కనుక మీరు ఒక అపార్ట్మెంటో లేకపోతే చిన్న ఇల్లు ఇండివిజువల్ హౌస్ తీసుకుంటే ఎవ్రీ మంత్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి వేసుకుందాం అనుకోండి, ఎవ్రీ మంత్ మీ ఈఎంఐ వచ్చి థర్టీ టూ థౌజండ్ పే చేయాల్సి ఉంటుంది అనమాట ఎవ్రీ మంత్. సరే అని ఇలా పే చేస్తూ ఉంటారు. ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయ్యేటప్పటికి మనం మొత్తం ఎంత కట్టి ఉంటామో తెలుసా? మనమేమనుకుంటాం ఫార్టీ ల్యాక్సే అనుకుంటాం, కాదు.
ఫార్టీ ల్యాక్స్ వచ్చి అసలు మనమని ఇంట్రెస్ట్ ఎంతో తెలుసా అండి? ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ మనం కడుతున్నాం. తీసుకుంది ఫార్టీ ల్యాక్స్, ఇంట్రెస్ట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ సిక్స్. అప్పుడు అసలు అసలు కంటే కూడా మనం ఇంట్రెస్ట్ ఎక్కువ కడుతున్నాం. ఈ విషయాలు ఎంతమందికి తెలుసు? చాలామందికి తెలియదు. అప్పుడు ఎంత నష్టపోతున్నాం. ఇలా నష్టపోకూడదంటే మనం ఏం చేయాలి అని టిప్స్ నేను చెప్పబోతున్నా. అలానే twenty five years thirty years కట్టకుండా షార్ట్ పీరియడ్లోనే మనం ముగించుకున్నట్లయితే మనకి ఇంత ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ పైనే మనం కట్టాల్సిన అవసరం ఉండదు, చాలా తక్కువ కట్టుకోవచ్చు. సరేనా? ఇప్పుడు చూద్దాం ఎలా అని చెప్పేసి. సరే తీసుకున్నాము, వేసేసారు E M I. Every month thirty two thousand కడుతున్నాం. ఇలా కడితే నష్టం. అలా నష్టం రాకూడదంటే ఏం చేయాలంటే వన్ ఇయర్కి ట్వెల్వ్ మంత్స్ కదా, ఈ ట్వెల్వ్ మంత్స్ మనం ఈఎంఐ అనేది పే చేస్తాం. పే చేసేసి అప్పుడు ఎన్ని ఈఎంఐలు అవుతాయి ట్వెల్వ్ మంత్స్కి? ట్వెల్వ్ అవుతాయి. అలా కాకుండా ఇప్పుడు నేను ఒకళ్ళు ఉన్నారు, ఒక పర్సన్ ఉన్నారు, జనవరి మంత్లో తీసుకున్నారు, సరేనా? లేకపోతే డిసెంబర్లో తీసుకున్నారు. జనవరి నుంచి మీరు మీ యొక్క ఈఎంఐ స్టార్ట్ అయితే మీరు కట్టాలి. ఎవ్రీ ఫిఫ్త్న కట్టండి అంటారు. ఫిఫ్త్న కట్టొచ్చు, లేకపోతే ఆ మంత్లో ఎప్పుడైనా కొన్ని లోన్స్ వచ్చి నెలాఖరు లోపల కూడా కట్టొచ్చు. కొన్ని లోన్స్ వచ్చి ఫిఫ్త్ అంటే ఫిఫ్త్ అలా కట్టాలన్నమాట. ఫిఫ్త్న కట్టండి అంటారు, తీసుకెళ్ళి కడతారు. వన్ ఇయర్ కట్టేశారు, ఇప్పుడు ట్వెల్వ్ ఈఎంఐస్ అయిపోయింది. ఇప్పుడు జనవరికి వన్ ఇయర్ అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఈఎంఐ జనవరిలో స్టార్ట్ చేసాం, ఫిఫ్త్న కడుతున్నాం. అప్పుడు ట్వెల్త్ ఈఎంఐ అయిపోగానే ఫిఫ్త్న అయిపోయింది. మీరు ఒక టెన్త్న వెళ్ళేసి ఇంకొక ఎక్స్ట్రా థర్టీన్, ఇప్పుడు ట్వెల్వ్ ఈఎంఐస్ కాకుండా థర్టీన్ ఈఎంఐస్ కట్టాల్సి ఉంటుంది అనమాట. అదే జనవరి టెన్త్న వన్ ఇయర్ అయిన తర్వాత జనవరి టెన్త్న ఇంకొక ఈఎంఐ ఎక్స్ట్రాగా పే చేయాలి మీరు, ఇంకో థర్టీ టూ థౌజండ్ ఎక్స్ట్రాగా పే చేయాలి. ఇలా పే చేయడం వలన ఏమవుతుందంటే ఎవ్రీ ఇయర్ ఇలా చేస్తూ వెళ్ళారనుకోండి, మీకు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కాస్త నైన్టీన్ ఇయర్స్ క్లోజ్ అయ్యేటప్పుడే, అంటే ట్వంటీ ఇయర్ వచ్చే లోపలే మీ యొక్క ఈఎంఐ తగ్గుతూ వచ్చింది. అప్పుడు ఎంత డిఫరెన్స్, ఒక ఫైవ్ ఇయర్స్ ఈఎంఐ మీకు సేవ్ అయింది. ఇంట్రెస్ట్ మీరు కట్టక్కర్లా, సరేనా? ఫైవ్ ఇయర్స్కి ఎంత అయిద్దో అంత మీరు కట్టక్కర్లా. ఇప్పుడు మీది వచ్చేసి నైన్టీన్ ఇయర్స్ లోపలే కట్టేశారు, ఈ ఫైవ్ ఇయర్స్ కట్టక్కర్లా. అదే ట్వంటీ ఇయర్ వచ్చేటప్పటికే మీది అయిపోతుంది అనమాట. మీ యొక్క లోను కంప్లీట్ అయిపోతుంది, ఫైవ్ ఇయర్స్ మీకు సేవ్ అయింది. ఇది కాకుండా ఇంకొక పద్ధతి ఉంది. అదేమంటే వన్ ఇయర్ అవ్వగానే మీరు ఏం చేస్తారు, ఇప్పుడు ఒక థర్టీ టూ థౌజండ్ కడుతూ ఉన్నాం, మనకి బోనస్లో లేకపోతే ఇంక్రిమెంట్లో ఏదో ఒకటి వస్తూ ఉంటుంది అనుకోండి. సరే ఇంక్రిమెంటే ఒక ఫైవ్ థౌజండ్ వేసారనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలి, ఆ ఫైవ్ థౌజండ్ని నుంచి ఒక త్రీ థౌజండ్ మీరు పెంచుకుపోవాలి. థర్టీ టూ థౌజండే కదా ఎవ్రీ మంత్ కడుతున్నారు, నెక్స్ట్ ఇయర్ నుంచి మీరు దాన్ని థర్టీ ఫైవ్ థౌజండ్గా మార్చుకోండి.
ఇంక్రిమెంట్ ఫైవ్ థౌజండ్ వేశారు కదా, అందులో త్రీ థౌజండ్ తీసి ఇందులో వేసుకొని టూ థౌజండ్ మీరు ఇంకా దేనికి యూజ్ చేసుకుంటారు చేసుకోండి. అలా చేయడం వలన ఇంకా తక్కువగా కూడా ఇయర్స్ తగ్గిపోతూ ఉంటుంది. ఇంకో పద్ధతి ఉంది. అదేమంటే చాలామంది ఏం చేస్తారంటే, సరే కొంచెం కొంచెంగా మనకి బోనస్లు అవి ఇవి వస్తూ ఉంటాయి, ఈ డబ్బులన్నీ దాచిపెట్టి ఎవ్రీ మంత్ కొంతమంది ఆర్డీ ఓపెన్ చేసుకొని బ్యాంక్ ఆర్డీలు అందులో వేస్తూ ఉంటారు. వన్ ఇయర్ అవ్వగానే వన్ ల్యాక్ టూ ల్యాక్ అయిందనుకోండి, తీసుకెళ్ళి అసల్లో కట్టేస్తారు. మీరు తీసుకుంది ఫార్టీ ల్యాక్స్ అనుకోండి, వన్ ఇయర్ అవ్వగానే తీసుకెళ్ళి ఒక టూ ల్యాక్స్ కట్టారనుకోండి, అప్పుడు ఎంత ఇది థర్టీ ఎయిట్ ల్యాక్సే మీరు కట్టాల్సి ఉంటుంది. అప్పుడు ఆ థర్టీ ఎయిట్ ల్యాక్స్ కావాల్సిన ఇంట్రెస్ట్ వేస్తారు, ఈ టూ ల్యాక్స్కి తీసేస్తారు. ఇలా ఒక పద్ధతి ఉంది. ఇలా మూడు పద్ధతులు ఉన్నాయి. ఈ పద్ధతిలో ఏదైనా మీరు ఫాలో చేయొచ్చు. కొంతమంది చూసారంటే ఇంకా ఎక్కువగా కూడా మేము పే చేస్తాం, మీరు థర్టీ టూ థౌజండ్ అన్నారు, మేము దీనికంటే ఎక్కువగా కూడా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరం చేస్తున్నాం, ఎక్కువగా కూడా పే చేస్తాం. ఇలా చేస్తూ ఉన్నట్లయితే మనకి టెన్ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్లో కూడా మన లోన్ కంప్లీట్ అవ్వడానికి ఉంది. అన్నీ మన చేతుల్లోనే ఉంది. ఇది ఎంతమందికి తెలుసు? తెలియదు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే సరిగ్గా తెలుసుకోకుండా ఒక టెన్ ఇయర్స్ కడతారండి. కట్టగానే కొన్ని ల్యాక్స్ అయిపోతుంది, ఇంకా మిగిలిన బ్యాలెన్స్ ఎంత వీళ్ళు ఎలా లెక్కేసుకుంటారంటే thirty two thousand thirty two thousand అని లెక్కలు వేస్తూ ఉంటారు. అప్పుడు ట్వెల్వ్ మంత్స్కి ఎంత అయింది థర్టీ టూ థౌజండ్, ఆ అమౌంట్ ట్వెల్వ్ మంత్స్కి ఇన్ని ల్యాక్స్ అని అయింది. అది టెన్ ఇయర్స్కి మల్టిప్లై చేస్తే ఒక పెద్ద అమౌంట్ అయింది. ఇప్పుడు బ్యాలెన్స్ మనం ఇంతే కట్టాలి. మనకి అనుకోకుండా ఒక అమౌంట్ వచ్చింది, మన ప్రాపర్టీ అమ్మో లేకపోతే తాతల ఆస్తులు ఏదో ఒక అమౌంట్ వచ్చేసింది మనకి. దీన్ని తీసుకెళ్ళి కట్టినట్లయితే క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఒక ట్వంటీ ల్యాక్స్ కట్టేసాను నేను, ఇంకా ట్వంటీ ల్యాక్సే ఉంది ఫార్టీలో, తీసుకెళ్ళి కట్టేస్తే అయిపోయింది అని చెప్పేసి ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ తర్వాత తీసుకెళ్తారు బ్యాంక్. తీసుకెళ్ళి ఏమండి మేము కట్టాల్సిన బ్యాలెన్స్ని కట్టేసి లోన్ క్లోజ్ చేసుకుంటాం అంటారు. అలా నా చేసుకోండి అంటారు. ఇదిగోండి ట్వంటీ ల్యాక్స్ తెచ్చాము, తీసుకొని మా లోన్ క్లోజ్ చేయండి అంటారు. ఏంటంటే ట్వంటీ ల్యాక్స్ అంటే, అవును ఇన్ని రోజులు మేము ట్వంటీ ల్యాక్స్ కట్టేసాము ఇన్ని సంవత్సరాలు, ఇంకా మిగిలిందంటే అదే అలా అండి ట్వంటీ ల్యాక్స్ అయిద్ది అంటారు. అవునండి ప్రతి నెల థర్టీ టూ థౌజండ్ అలా కట్టాము, ఇన్ని సంవత్సరాలకి అయిపోయింది ట్వంటీ ల్యాక్స్ అంటే, అలా కాదు బాబు రా కూర్చో అని చెప్పేసి బ్యాంక్లో వాళ్ళు లెక్కలు చెప్తున్నారు. ఇప్పుడు మనం thirty two thousand thirty two thousand ఇలా కట్టామంటే మన అసలు వచ్చేసి ఒక టూ థౌజండే పోయిద్దండి, మిగిలిందన్నీ ఇంట్రెస్ట్గానే తీసుకుంటారు ఎవ్రీ మంత్. అప్పుడు చూసారంటే ఒక టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ తక్కువ అయింది, ఒక ఫైవ్ ఇయర్స్కో టెన్ ఇయర్స్కో ఇంతే తక్కువ అయింది, మిగిలినన్ని ఇంట్రెస్టే. ఫైవ్ నుంచి టెన్ ఇయర్స్ వరకు ఇంట్రెస్టే పట్టుకుంటారని చెప్తున్నారు.
అప్పుడు మనం కట్టిన అమౌంట్ వచ్చి చాలా తక్కువగా ఉంటుంది. ఆ పైన ఆ ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ పైన, టెన్ ఇయర్స్ ఎగ్జాక్ట్గా తెలియదు, ఫైవ్ ఇయర్స్ మాత్రం కంపల్సరీ. దాని తర్వాతే మనం అసలు పట్టుకోవడానికి స్టార్ట్ చేస్తారు. ఇంతవరకు వాళ్ళు ఇంట్రెస్ట్ని తీసుకుంటారు అనమాట. ఈ లెక్కలన్నీ తెలియకుండా వీళ్ళు వెళ్ళి బ్యాంక్లో పోట్లాడతారు, ఏంటి ఇలా అన్నీ చెప్తున్నారు, ఇంతే కదా లెక్కలు, మీరెందుకు ఇలా చెప్తున్నారంటే అప్పుడు కూర్చోబెట్టి వివరిస్తారు. ఇంత ఇంట్రెస్ట్ ఇంత పట్టుకున్నాము ఇన్ని సంవత్సరాలకి, అప్పుడు మీకు ఎంత ఉంది చూడండి అంటే అని అవాక్ అయిపోతారు. ఫస్టే మనం ఒక పనిలో దిగేటప్పుడే అసలు ఏంటి, ఎన్ని సంవత్సరాలు కట్టాలి, ఎలా తీసుకుంటారు, ఎలా పట్టుకుంటారు, అన్నీ డీటెయిల్డ్గా గ్యాదర్ చేసే లోన్లో దిగాలి. ఇవన్నీ ఏం తెలుసుకోకుండా ఒక ఇల్లు వస్తుంది చాలా హాయిగా ఉండొచ్చు మనం, అద్దెల గొడవలు మనకెందుకని చెప్పి తీసుకుంటారు. తీసుకొని ఇంత ఇంట్రెస్ట్ని పే చేస్తూ ఉంటారు. అలా చెయ్యకండి, అన్నీ బాగా తెలుసుకోండి, తెలుసుకొనే మీరు వెళ్ళండి. అలానే లోన్ క్లోజ్ చేయాలని చెప్పేసి ఒక ఫైవ్ ఇయర్స్ కట్టిన తర్వాత లోన్ క్లోజ్ చేస్తామని వెళ్ళారనుకోండి, అట్టర్ వేస్ట్ అనమాట. మీ మనీనే మీకు వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ తర్వాత ఒక ట్వంటీ ల్యాక్స్ థర్టీ ల్యాక్స్ ఉందనుకోండి, దాన్ని తీసుకెళ్ళి కట్టినా వేస్ట్ అనమాట. అలా అప్పుడు మేమేం చేయాలంటే, ఒకళ్ళు ఏం చేశారంటే ఇలా కడుతూనే ఒక ట్వంటీనో థర్టీనో ఎంతో ఎస్ఐపిలో వేసారండి. వేసి అందులో వచ్చే ఇంట్రెస్ట్ని తీసి వీళ్ళు బ్యాంకులో ఇంట్రెస్ట్ కట్టడం, అదే ఈఎంఐ కట్టడం స్టార్ట్ చేశారనమాట. ఎందుకు మనం ఓన్ హౌస్ ఫార్టీ ల్యాక్స్ ఇచ్చి కొంటాం, దీన్ని తీసుకెళ్ళి ఎస్ఐపిలో వేసామనుకో నెలకి ఫార్టీ ల్యాక్స్ థర్టీ టూ థౌజండే కదా, అది అక్కడ వచ్చేసిద్ది, అది తీసుకొచ్చి ఇక్కడ కడదాము, మన శాలరీలో నుంచి ఏమీ కట్ అవ్వదు, మనకు వచ్చే ఇంట్రెస్టే పోతూ ఉంటుంది. చివరికి చూసారంటే ఇక్కడ ఇంటి లోను అయిపోయిద్ది, అక్కడ ఎస్ఐపిలో వేసిన అమౌంట్ ఫార్టీ ల్యాక్స్ కాస్త వన్ క్రోరో టూ టూ క్రోర్సో ఎంతో పెరిగిపోయి ఉంటుంది. మనకి చూడండి డబుల్ డమాకా అన్నట్టు ఈజీగా ఓసీలో ఇల్లు వచ్చినట్లు ఉంటుంది అని చెప్పేసి కూడా కొంతమంది అలా చేస్తూ ఉంటారు. అయితే మనం దాని గురించి బాగా తెలుసుకొని అందులో దిగాలి కదా. తెలియని వాళ్ళు దిగారనుకోండి ఏమి తెలియకుండా అందులో కూడా రిస్క్ రావడానికి అవకాశం ఉంది. ఇలా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఇలా కట్టడం వల్ల మీకు లాస్ అనమాట. అలా కట్టకుండా మనం ఏం చేయాలి, దాన్ని సరే సేఫ్టీ అయినా ఒక దాంట్లో ఇన్వెస్ట్ చేసి ఆ ఇంట్రెస్ట్ని తీసుకొని దాచిపెడుతూ ఇయర్లీ వన్స్ మనం మనీ కట్టవచ్చు. ఆ ట్వంటీ ల్యాక్స్ అలానే ఉంటుంది, దానికి ట్వంటీనో ఫార్టీనో దానికి వచ్చే ఇంట్రెస్ట్ మాత్రం వన్ ఇయర్ పోగు చేసుకొని మీరు తీసుకెళ్ళి అక్కడ కడుతూ ఉంటారు. అలానే ఒక ఈఎంఐ ఎక్స్ట్రా కట్టవచ్చు, ఒక ఈఎంఐని పెంచుకోవచ్చు. ఇన్ని దారులు ఉన్నాయి. ఇలా చేసినట్లయితే మనకి ఈజీగా చెప్పాను కదా టెన్ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు అండి. ఇలాంటి మార్గాలన్నీ మనం వదిలేసి, అలానే ఇంకొక విషయం మీతో చెప్పాలి.
ఒక five months six month E M I కట్టేసి, లేదండి మాకు డబ్బు వచ్చేసింది, దానికి ముందే ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ కట్టేసి మా డబ్బు వచ్చేసింది మేము క్లోజ్ చేసేస్తామంటే కుదరదండి. ఎంత తక్కువైనా సరే ఒక సిక్స్ మంత్ అన్నా మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. సిక్స్ మంత్ లోపల ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్ కట్టిన తర్వాతే మనం క్లోజ్ చేసుకోవాలి ఉంటుంది. దాని ముందు క్లోజ్ చేయడానికి కుదరదు అనమాట. అదొక విషయం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే చక్కగా ట్వెల్వ్ మంత్స్ అవ్వగానే ఒక ఈఎంఐని ఎక్స్ట్రా పే చేసుకోండి. కొంచెం కొంచెం డబ్బులు దాచిపెట్టుకుంటాం కదా, సేవింగ్స్ ఉంటుంది కదా, అందులోంచి తీసి ఒక ఈఎంఐని కట్టండి. లేదనుకుంటే బోనస్లు అవి ఇవి వచ్చినాయి అనుకోండి, దాచిపెట్టుకొని వన్ ఇయర్ అవ్వగానే తీసుకెళ్ళి అసల్లో కట్టేసేయండి ఎంతో కొంత. అప్పుడు ఇంట్రెస్ట్ తక్కువ వేస్తూ వస్తారు. ఇలాంటి మార్గాల్ని మనం ఫాలో చేసినట్లయితే, మూడు పద్ధతులు చెప్పాను, ఇవి కనుక మనం ఫాలో చేసినట్లయితే మనకి చక్కగా ఇయర్స్ తగ్గుతూ వస్తాయి అన్నమాట. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మనం కట్టక్కర్లేదు, ఇంకా తొందరలోనే మనం ముగించుకోవచ్చు. ఇలా చేసుకున్నాం అనుకోండి, ఈ పద్ధతులు ఫాలో అయితే మీరు నెక్స్ట్ ఇంకో ప్రాపర్టీ కొనుక్కోవడానికి కూడా మంచి అవకాశం ఉంది. మాకు తెలిసిన వాళ్ళు ఏం చేస్తారంటే, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఎంప్లాయీస్ అండి, గవర్నమెంట్ ఎంప్లాయీస్. వీళ్ళు ఏం చేస్తారంటే ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఒక ప్రాపర్టీ కొంటారు. వాళ్ళ టార్గెట్ వచ్చి ఫైవ్ ఇయర్సే. ఒకసారి ఇల్లు కొంటారు, ఒకసారి ల్యాండ్ కొంటారు, ఇట్లా మార్చి మార్చి వసతిని బట్టి. ల్యాండ్ కూడా ఉండనియండి, ఫ్యూచర్లో రేట్లు పెరిగితే లేకపోతే మన పిల్లలకి యూజ్ అయిద్దని చెప్పేసి ఒక ఇల్లు కొంటారు, ఒక ల్యాండ్ కొంటారు, ఒక ఇల్లు కొంటారు, ఒక ల్యాండ్ కొంటారు, ఇలా కొంటూ ఉంటారు. ఇద్దరు సంపాదించడం వలన వాళ్ళకి రెంట్లు వస్తాయి కదా, ఆ రెంట్ని ఇంటి ఖర్చులుగా పెట్టుకొని పిల్లల చదువులుగా అవి పెట్టుకొని ఇద్దరు శాలరీస్ని ఇలా కడుతూ ఉంటారు. ఫైవ్ ఇయర్స్లో క్లోజ్ చేసేస్తారు. బాగుంది కదా. ఎన్నో దారులు ఉన్నాయండి, మనం ముందు పైకి రావాలంటే ఎన్నో దారులు ఉన్నాయి. మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంచెం కష్టం. అందుకని మనం ఏం చేయాలి, మన లోన్ తీరే వరకు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ వర్క్ చేసిన, హస్బెండ్ ఎటు చేస్తాడు, వైఫ్ కూడా చేసినట్లయితే కొంచెం తొందరగా మనం లోన్లు తీసుకోవచ్చు, ఇల్లుని మంచిగా రన్ చేసుకోవచ్చు, తిండికి వాటికి ఇబ్బంది పడకుండా. సరేనా? అంతేగాని ఏమీ తెలియకుండా లోన్లని పరిగెత్తారంటే చూడండి ఎంత లాస్ అవుతున్నాం. దగ్గర దగ్గర వన్ క్రోర్ కడుతున్నాం. వన్ క్రోర్కి ఎంత, ఫోర్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ తక్కువ అంతే. ఫార్టీ ల్యాక్స్ వచ్చే అసలు తీసుకున్నది ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ వచ్చే ఇంట్రెస్ట్. అప్పుడు ఏమైంది, రెండు కలిపితే కదా ఇంత అయింది కదా. ఇలాంటి ట్రాప్లో మీరు ఇరుక్కుపోకుండా చక్కగా బ్యాంక్లో వాళ్ళు చెప్పే మాటలన్నీ కొన్నే చెబుతారు, ఈ ఫా ఇవన్నీ చెప్పరు మనకి, ఇలా ఇలా చేసుకోండి అని ఎవరన్నా కొంతమంది చెబుతారు.
ఒకళ్ళు తెలిసిన వాళ్ళు ఇలానే ఒక ఇల్లు కొందామని వెళ్ళినప్పుడు ఆ బ్యాంక్లో కూర్చోబెట్టి ఇవన్నీ చెప్పారంటండి, ఇలా కట్టుకోండి మీకు తొందరగా అయిపోయిద్దని. కొంతమంది మంచోళ్ళు ఉంటారు, వాళ్ళన్నీ డీటెయిల్స్ చెప్తారు. కొంతమంది చెప్పరు, గమ్మున ఉంటారు. ఎందుకు గమ్మున ఉంటారు? వాళ్ళు ఎన్ని సంవత్సరాలు కట్టారనుకోండి, ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్, వాళ్ళకి అంత లాభం వచ్చింది ఆ బ్యాంక్కి. అలాంటప్పుడు ఎందుకు ఈ మంచి విషయాలన్నీ చెబుతారు? కొంతమంది తెలియకుండా చెప్తారు, ఇలా చేసుకోండి మీకు తొందరగా అయిపోయిద్దని. మీరు ఎవరన్నా ఇల్లు తీసుకోవాలని ఇప్పుడు చాలామంది తీసుకుంటున్నారు కదా, అలా అనుకున్నట్లయితే చక్కగా ఈ టిప్స్ అన్నీ ఫాలో చేసి తొందరగా మీరు లోన్ తీర్చుకొని హ్యాపీగా ఉంటారని నాకు తెలిసిన విషయాన్ని మీకు షేర్ చేస్తున్నా. సరేనండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.